Skill capital of the globe గా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఏర్పాటైన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి కేంద్ర సహకారం కావాలని కేంద్ర మంత్రి జయంత్ చౌదరిని కోరారు రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. బషీర్బాగ్లోని ఉస్మానియా పీజీ లా కాలేజీలో నిర్వహించిన mega job skill loan Mela ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నైపుణ్యాభివృద్ధిలో కేంద్రంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉందని, యువత శిక్షణకు కొత్త కోర్సులు రూపొందిస్తున్నామని మంత్రి తెలిపారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఉన్న ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలు సందర్శించమని, వారికి సంబంధించి కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో ఇంకా సహకారం అందించడానికి ముందుకు రావాలని, దాంతోపాటు ఈరోజు కేంద్రం రాష్ట్రం వైపు చూడాలని, తెలంగాణ రాష్ట్రం కూడా మనకు వనరులు ఉన్నాయి, మనకు శక్తి, యుక్తి, మేధస్సు ఉంది, మరి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారి సహకారాన్ని కూడా కోరటం జరిగింది. ఇప్పుడే జయంత్ చౌదరి గారు, నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, మీకు మీలో నైపుణ్యం ఉంటుంది, ఆ నైపుణ్యం వెలికి తీసి పదను బట్టి పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యాన్ని చేయడానికే స్కిల్స్ యూనివర్సిటీని చేపట్టడం జరిగింది. ఇంతకుముందే మా శాసన మండలి సభ్యులు అంజిరెడ్డి గారు చెప్పారు, ప్రతి జిల్లాకు మరి ఇంకా కూడా కింది స్థాయికి వెళ్ళి నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయాలని. నేను I request Jayant Chowdary గారు కూడా, because we have mandals which are the basic units of administration. You know what our Anjireddy garu was just telling about, to have a skill centers in each and every mandal. For that we need your support. And what Krishna garu also were telling the same thing, we have to improve on the skills training. For that we need the support of the center.